శివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ, శివపూజ ప్రధానమైనవని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజున ఎవరైతే ఉపవాస దీక్షను చేపట్టి బిల్వపత్రాలతో పూజించి జాగరణ చేస్తారో అలాంటి వారికి నరక బాధలు లేకుండా ఆ శంకరుడు రక్షిస్తాడు, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఎన్నో పూజలు, వ్రతాలు, దానాలు, తీర్థయాత్రలు చేస్తే లభించే పుణ్యం శివరాత్రి రోజున చేసే శివారాధన వలన కలుగుతుంది. ఈ రోజున శైవ క్షేత్రాలను దర్శించడం వలన విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి. దగ్గరలోని శివాలయాలను, వీలైతే ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఏ ఒక్కటిని దర్శించినా ముక్తి లభిస్తుంది. శివరాత్రి రోజున పద్నాలుగు లోకాలలోని పుణ్య తీర్థాలు బిల్వమూలంలో ఉంటాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించిన వివరాలు మరియు పూర్తి వీడియో కోసం ఇదే వీడియోలో మన ఛానల్ పేరు కింద ఈ వీడియో లింకు ఇచ్చాము. లింకును క్లిక్ చేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి.